Hi hello welcome to Nanamma vantakalu. ఇవాళ నేను మీకు ఏం చూపిస్తున్నానంటే ఒక వెరైటీ పప్పు. మనకు ఈ సీజన్లో దొరికే కలిమకాయలు అంటారు చూడండి. కొన్ని గ్రీన్గా ఉంటాయి, కొన్ని వైట్ రెడ్గా ఉంటాయి, ఎంత చిన్న చిన్నగా. వాటితోటి పప్పు చేస్తున్నాను. మనకు సీజన్లో దొరికేటివి సీజన్లో కనీసం ఒకటి రెండు సార్లన్నా వాడుకుంటే బాగుంటుంది. ఇదివరకు ఒకసారి నేను చట్నీ అయితే చేశాను, పప్పు ఇప్పుడే ఫస్ట్ అంటే ఇదివరకు చేశాను కానీ మీతోటి షేర్ చేసుకోవడం ఫస్ట్ టైము. చూడండి ఏమేం పడతాయి, నేను ఎట్లా చేస్తాను, దాని పద్ధతి ఏందో చూడండి మీరు. మనకెంత అవసరం ఉంటే అంత పప్పు తీసుకోవచ్చు, మనం ఇంట్లో మెంబర్స్ని బట్టి తినేదాన్ని బట్టి. నేనైతే ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను, ఒక కప్పు. దీనికి కావాల్సిన మెయిన్ ఇప్పుడు ఈ సీజన్లో దొరికేటి కలిమకాయలు చూసారు కదా, ఇవి నేను ఇవి కొన్ని అంటే మనం పప్పును బట్టి ఇవి తీసుకోవాలి. ఇవి పుల్లగానే ఉంటాయి. మన పప్పు క్వాంటిటీ ఎక్కువ పెరిగితే ఇవి కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఇవి కొంచెం వాటర్ కొన్ని వాటర్ వేసుకొని బాయిల్ చేసి గ్రైండ్ చేసుకొని కలుపుకుంటే మనకి పైన గ్రైండ్ చేయకపోతే ఏమవుతుందంటే పై తొక్క ఉంటుంది కదా, కొంచెం అంతా ఇట్లా కనపడుతూ ఉంటుంది. అది కూడా కనపడకుండా మనకు మంచిగా సాఫ్ట్గా ఉండాలంటే గ్రైండ్ చేసుకోవాలి. ఇవైతే ఇవి ప కలిమకాయలు. దీంట్లోకి పచ్చిమిర్చి కారం అయితేనే బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు ఎండు కారం వేసుకోవచ్చు. నేను కొన్ని పచ్చిమిర్చి తీసుకున్నాను, మనం పప్పును బట్టి తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇవి గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లోకి కొంచెం కొత్తిమీర, తాలింపులోకి కొంచెం కరివేపాకు, కొన్ని వెల్లుల్లి ఒక నాలుగు, రెండు గ్రైండ్ చేసేటప్పుడు వేస్తాను, ఒక మూడు తాలింపులో వేసుకుంటాను. ఇంకింతే మెయిన్ సాల్ట్, పసుపు, ధనియాల పొడి అవన్నీ వేసేటప్పుడు చూపిస్తా. ఇప్పుడు పప్పు అయితే కుక్కర్లో పెట్టేసుకుందాం మనం. ఇదిగోండి నేను ఈ కుక్కర్ తీసుకున్నాను. ఈ పప్పు ఇందులో వేసి కడిగి వాటర్ పోసుకొని పెట్టేసుకుంటా. ఓన్లీ పప్పే. ఈ పప్పు ఉడికేటప్పుడు కొంచెం ఒక పావు టీ స్పూను, పావే కొంచెమేనండి, ఆయిల్ వేసుకొని కొంచెం పసుపు వేసుకుంటే మంచి కలర్ఫుల్గా ఉంటుంది. ఎప్పుడైనా పప్పు మంచిగా ఉడుకుతుంది. అదొక టిప్ అయినా అనుకోండి మీరు. మేమైతే ఎప్పుడైనా వేస్తాం, కొందరు ఉట్టిగానే పెట్టేస్తారు, కొంచెం తెల్ల తెల్లగా అంత చూడ్డానికి మనకి అట్రాక్షన్ ఉండదు. పసుపు వేసుకుంటే చాలా బాగుంటుంది. పసుపు కొంచెం ఆయిల్ వేయాలి, పావు టీ స్పూన్, ఎక్కువ కూడా వద్దు. ఇదిగోండి పప్పు అయితే నేను కడిగి వాటర్ పోసి పెట్టేశాను పొయ్యి మీద. ఇప్పుడు కొంచెం ఆయిల్ చూడండి ఎంత అంతే చాలు, ఒక రెండు మూడు ఇట్లా వేస్తే సరిపోతుంది.
ఒక పావు టీ స్పూన్గా వేయ అవసరం లేదండి, కొంచెం మనకు మామూలుగా అయితే బయట ఉండే వాళ్ళకు పొంగకుండా అని వేసుకునే వాళ్ళండి. అప్పుడు మేము కట్టెల పొయ్యి మీద చిన్నగా ఉన్నప్పుడు కట్టెల పొయ్యి పెట్టే వండేది. ఇప్పుడు పసుపు వేస్తున్నాను కొంచెము, పావు టీ స్పూను. ఇప్పుడు దీనికి కుక్కర్ మూత పెట్టేసుకుందాం. విజిల్ అయితే పెట్టేసిన. మనం పప్పు కొంచెము మరీ మెత్త పేస్ట్ లాగా కాకుండా ఒక విజిల్ వేస్తున్నప్పుడు బంద్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగో ఈ గిన్నెలో వేసుకొని ఈ కల్మకాయలు నేనైతే ఇంకో స్టవ్ మీద పెట్టేసుకుంటా. ఇక్కడ సైడ్కి కొన్ని వాటర్ వేస్తాను, కొంచెం వేస్తే తొందరగా ఉడికిపోతాయి, ఒక ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతాయి ఇవి. ఇంక ఇవి రెండు ఉడుకుతుంటాయి. మనము కారం అది గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇగో పచ్చిమిర్చి నేను ఈ మిక్సీ జార్లో వేసుకున్నాను, ఇది గ్రైండ్ చేసుకుంటా. దీంట్లో అయితే మనకు సరిపడా సాల్ట్ వేస్తున్నా, ఒక టీ స్పూన్ వేస్తున్నాను. ఒక రెండు వెల్లుల్లి ఇది గ్రైండ్ చేసుకొని వస్తాను నేను. ఇదిగోండి చూడండి, ఇట్లా మనం ఒత్తితే మెత్తబడిపోయాయి ఇట్లా. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. ఇవి చల్లగైనాక కొంచెం మిక్సీ జార్లో వేసుకొని తిప్పేసుకుందాము. నేనైతే స్టవ్ ఆపేసిన. చూడండి ఒక విజిల్ వచ్చేసింది, నేను స్టవ్ ఆపేస్తున్నా. ఇదిగోండి మనకు పప్పు అయితే ఉడికిపోయింది, ప్రెషర్ పోయింది. చూసిందా మనకు కావాల్సినట్టుగా ఉడికిపోయింది. ఒకటే విజిల్ పెట్టాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మనము ఇది గ్రైండ్ చేసుకున్నది వేసేసుకుందాం. ఇదిగోండి నేను కల్మకాయలు కూడా ఈ పచ్చిమిర్చితోటి గ్రైండ్ చేసేసిన మొత్తము ఇది ఇందులో వేసేసుకున్నాం. చూసిండ్రా ఇట్లా మంచిగా కలిసిపోతుంది అన్నట్టు. ఇట్లా గ్రైండ్ చేసుకొని వేసుకుంటే మనకి కొన్ని వాటర్ పడతాయి కదా, కొన్ని వాటర్ వేసేసుకుందాము. ఈ కల్మకాయలు ఉడకబెట్టినప్పుడు ఉన్న మిగిలిన వాటర్ ఉన్నాయి కదా, అవి పడేయకుండా ఇట్లా దీనికి వాడేసుకుందాము. ఇంకా అవసరం అంటే ఇంకా పోసుకోవచ్చు మనం వాటర్. ఇదంతా కలిపేసుకోవాలి. ఇంకా కొన్ని వాటర్ వేసుకోవచ్చు మనము ఇందులో పప్పులో.
దీంట్లో మనం కొంచెం ధనియాల పొడి వేసుకుందాము. రెండు వేస్తే ఒక టీ స్పూన్ అండి. ఇప్పుడు ఈ కొత్తిమీర కూడా వేసేసుకుందాము. వేసుకొని కొంచెం ఒకసారి కొద్దిగా ఉడకనిస్తే ఒక ఫైవ్ మినిట్స్ మనకు ఈ పప్పు రెడీ అయిపోతుంది. ఆ లోపల మనం తాలింపు చేసుకోవచ్చు. చూసిండ్రా ఎంత ఉంటే మనకు ఉడికిన తర్వాత కొంచెం చల్లగా అయితే మనకు మామూలుగా అయిపోతుంది పప్పు. ఇంత లూజ్గా చేసుకుంటే అది కొందరు గట్టి ఇంకా దగ్గరికి చేసుకుంటారు, అది ఇష్టాన్ని బట్టి చేసుకోవచ్చండి. ఇప్పుడైతే కొంచెం ఒక ఐదు నిమిషాలు మనం దీన్ని ఉడకనిద్దాము. ఇదిగోండి నేను తాలింపు అయితే చేస్తున్నాను. ఫస్ట్ ఆవాలు వేసా ఆవాలు వేసాను. కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఎక్కువ ఏం పట్టదండి, కొంచెం వేసుకున్నా సరిపోతుంది. ఒక రెండు ఎండు మిర్చి వేసుకుందాము. ఇదిగోండి రెండు మూడు ఎల్లిపాయలు అయితే దాన్ని ఇట్లా కొంచెం నుసుక దంచి వేసుకున్నాను. కొంచెం తాలింపులో కూడా పసుపు వేస్తున్నా. కొంచెం కరివేపాకు, తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పప్పు కూడా ఉడికిపోయిందండి. ఈ తాలింపు ఇందులో వేసేద్దాము. చూసిండ్రా తాలింపు మంచి స్మెల్ వస్తుంది. పప్పు కూడా చూడడానికి చాలా బాగుంది. చూసిండ్రా పప్పు అయితే రెడీ అయిపోయింది. నేను ఇంకా స్టవ్ ఆపేస్తున్నా, వేరే గిన్నెలో తీసుకుందాం. చూసిండ్రా మన పప్పు అయితే రెడీ అయిపోయింది. నేను దీని కాంబినేషన్గా జొన్నలతో రవ్వతోటి అన్నం వండుకున్నాను వండుకుంటున్నాను. ఇదైనాక ఈ పప్పు దాంతో నేను టేస్ట్ చూసి చెప్తాను మీకు. ఇప్పుడు చూడండి ఎమ్మె ఎమ్మె కలిమకాయ పప్పు చాలా బాగుంది. సింపుల్గా ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా చేసుకోండి. మనకు ఇప్పుడు సీజన్లో దొరికేటి సీజన్లో తింటేనే అందులో ఉన్న విటమిన్స్ మినరల్స్ అన్నీ మనకు అందుతాయి. అందుకే.
ఇదిగోండి చూసిండ్రా, నేను జొన్న రవ్వతోటి ఇట్లా అన్నం వండేసుకున్నాను. కొంచెం లూజ్గా ఉంటుంది. కల్మకాయ పప్పు, పెరుగు, నా లంచ్ సైడ్కి ఆనియన్ కట్ చేసుకున్నాను ఇట్లా స్లైస్లు మధ్యలో మధ్యలో నంచుకోవడానికి. ఇప్పుడు నేను టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. కొంచెం పైన అయితే కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. చూసిండ్రా ఈ పప్పు కాలుతుంది. చాలా బాగుందండి పప్పు అయితే, సూపర్ అంటే సూపరు. రైస్లో కూడా చాలా బాగుంటుంది. సైడ్కి ఏదన్నా ఫ్రై కూర ఉందనుకోండి, ఆలు ఫ్రై, అరటికాయ ఫ్రై ఏదైనా సూపర్ అంటే సూపర్, ఇంకే ఏం అవసరం ఉండదు. ఇది ఒక్కదానితోటైనా తినేసేయచ్చండి. కొన్ని వడియాలు పాపడేయించుకున్నారంటే సూపర్గా ఉంటుంది. చూడండి, మీరు కూడా చెయ్యండి, ఒక్కసారి ఆ టేస్ట్ చూడండి, చాలా సూపర్గా ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.